కాదండి, మా బ్రదర్
చూపించండి. మీకేమున్నాయి కాగితాలు మమ్మల్ని ఆపడానికి?
మా బార్ దగ్గర మీరు ఎవరు ఇష్యూ చేయడానికి?
కాదండి, నాతో పాటు వచ్చాడండి.
మీ దగ్గర ఏం పేపర్ ఉందో చూపించండి వాళ్ళని ఆపడానికి.
కాదు కాదు ఏంటి చెప్పండి.
పబ్లిక్ కోర్టు ఆపడానికి మీ దగ్గర ఏమున్నాయి పేపర్ చూపించండి.
లోపల లోపల థ్రెడ్ అండి, అక్కడ లోపల థ్రెడ్ అండి సార్.
మా బ్రదర్ నువ్వెవరు?
మీరు
అసలు మీరు పోలీసులు బయటికి వెళ్ళండి, మీరు పోలీసులు బయటికి వెళ్ళండి ముందర.
నా పేపర్
అసలు
మీరు లోపల ఎవరు రమ్మన్నారు మిమ్మల్ని?
కోర్టు ఎంఎస్ఏ గారు ఇన్స్ట్రక్షన్ ఇవ్వలేదు. ఎంఎస్ఏ గారు ఎట్లా పడితే అట్లా మాట్లాడతారా?
సార్.
ఎంఎస్ఏ గారితో ఎలా మాట్లాడతారు?
ఎవరు ఎవరికి పర్మిషన్ ఇవ్వాలా? మీరు సొంత రూల్ పెట్టేసుకుంటే ఎట్లాగండి ఇవన్నీ?
అసలు అక్కడ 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 తాడు పట్టుకోండి అండి, అక్కడ అక్కడ తాడు పట్టండి.
మీకెందుకు చూపించాలి అది?
లాయర్ అయితే చెప్పండి, లాయర్ కాదంటున్నారు కదా,
అసలు మీరు ఆపడానికి మీ దగ్గర ఏముందో చూపించండి ముందు.
అసలు లాయరా కాదో
లాయర్
మీరు
మీకెందుకు చెప్పాలండి
కాదంటున్నారు కదా,
ఆపడానికి మీకు ఏముందో మీ దగ్గర
ఆయన? మీకెందుకు చెప్పాలైనా?
లాయర్ కదా,
ఏముందో చూపించండి సార్.
నా బ్రదర్ అండి,
లాయర్ అవ్వాలండి.
అవును, లాయర్లే లోపల పంపించండి అని ఎవరు చెప్పారు మీకు?
మీరు ఏమన్నారు?
లాయర్ అని చెప్పండి.
అరే లాయర్ అయితేనే పంపిస్తారు.
మీ దగ్గర ఏం ఆర్డర్ ఉందో చూపించండి.
మీరెవరు చెప్పడానికి అది?
అరే ఎందుకు మీరు అలాగా?
మీ దగ్గర ఏం కాగితం ఉంది? మీ దగ్గర ఏముంది కాగితం?
నా బాబులో మీరెవరో చెప్పేది
అరే ఆగవే లాయర్ గారు, ఆగే లాయర్,
సరేనా,
ఏమండి?
అలా పంపించరు.
మీరు ఆగవయ్యా అంటే మాట్లాడతావు.
మీరు వెళ్ళండి, మీరు లాయర్ అంటే మీరు వెళ్ళండి.
మీ దగ్గర ఏం కాగితం ఉందో చూపించండి.
లాయర్ గీరు కాదు, నా బ్రదర్ని తీయండి తీయండి తీయండి.
ఎందుకు ఆపుతారండి? మీ దగ్గర ఏం కాగితాలు ఉన్నాయి?
మీ దగ్గర అప్సెట్ చేయడానికి ఏముంది తీయండి.
మీకేంటి అసలు అధికారం? మీరేం అధికారం ఉందని మీరు ఏం గొడవ చేయదలుచుకున్నారు ఇక్కడ?
గారు ఇక్కడే ఉన్నారు.
లాయర్ల మీద దౌర్జన్యం చేయదలుచుకున్నారా మీరు ఏమన్నా?
నువ్వు వెళ్ళు, లాయర్ గారు నిన్ను ఆపం, లాయర్ గారు నిన్ను ఆపం,
అట్లా కాదు, మీ బయట వాళ్ళని కూడా ఆపడానికి మీకు ఏం
అసలు మిమ్మల్ని మీరు ఆపండి అని మీకెవరు చెప్పారు?
మిమ్మల్ని ఆపట్లేదు, మీరు వెళ్ళండి, మీరు వెళ్ళండి లాయర్ గారు, మీరు
గేట్ వేసేటువంటి ఎందుకని ఆఫ్ చేస్తున్నారు మీరు?
కాదు సార్, ఇప్పుడు నాతో పాటు తెచ్చుకున్నాను, నా బార్లో నా వాళ్ళు తెచ్చుకోకుండా కాదు కాదు, నా కోసం వచ్చారు.
వెళ్ళండి. అలా మీరు వెళ్ళండి లాయర్ గారు, మీరు వెళ్ళండి. వాళ్ళు పంపరండి,
రోడ్డు మీద ఎట్లా ఉంచి పెట్టుకుంటానండి అన్నగారు?
మీరు రండి, రండి.
ఒక్కసారి లేదు లేదు, బయట
కాదు, మీరు లాయర్గా మీ గౌరవం మీరు కాపాడుకుని మీరు వెళ్ళిపోవాలి.
పంపిస్తే మా బ్రదర్ అన్న. లేదు లేదు లేదు, అట్లా నేను నుంచుంటా, నేను నుంచుంటాను పోనీ.
రాడు, ఆయన రాడు, ఇలా రాడు. సేపు ఉంటా ఏముండదు.
పంపించాను కాదు సార్,
మీరు వెళ్ళండి లాయర్ గారు, మీరు వెళ్ళండి.
నేను లోపల కూర్చోబెట్టుకుంటాను మీకు.
నేను పంపిస్తా, ఒక 2 నిమిషాలు పంపిస్తా.
అది కూడా తీయండి, అది కూడా
రోపు తీయండి సార్, మరి చండాలంగా ఉంది రోపు.
మొత్తం అడ్వకేట్స్ కూడా లోపలికి పంపించట్లేదు, ఎక్కడికక్కడ అడ్డుకుంటున్న పరిస్థితి. కోర్టుకి నాలుగు వైపులా కూడా బార్కెట్లు వేసిన పరిస్థితి.
మేము ఎంఎస్ఏ గారు ఫోన్ చేసాం. మా ఎంఎస్ఏ గారు కూడా నేనే పర్మిషన్ ఇవ్వనన్నాను. మా ప్రెసిడెంట్ గారు ఏమో సిపి గారు ఫోన్ చేశారు. సిపి గారు నేను పర్మిషన్ ఇవ్వనన్నారు. ఇక్కడ సూర్యారావుపేట ఎస్ఐ గారు, తర్వాత ఇక్కడ సిఐ గారు, తర్వాత ఇక్కడ ఏసీపీ గారు వచ్చేసి అందరిని ఆపుతున్నారు. ఎక్కడ కూడా ఏనాడు కూడా కోర్టు జరిగితే లేనాడు కోర్టు గేట్లు వేసుకోవడం ఎక్కడ లేదు. దారుణంగా ఉంది. అడ్వకేట్స్ కూడా నన్ను కూడా, నేను బార్ అసోసియేషన్ మాజీ అధ్యక్షుడు, నేను నన్ను కూడా ఇది ఐడి కార్డు అడిగారు నన్ను పంపించడానికి. గొడవ చేస్తే లోపల పంపించారు. మేము సిపి గారు కంప్లైంట్ చేస్తాం, మేము అందరు సీజే కూడా కంప్లైంట్ చేస్తాం. మా కోర్టులో ఎవరండి లేపడానికి? మా కోర్టులో చూడండి చూడండి, అక్కడ బారికేడ్ అక్కడ పెట్టారు. వాళ్ళు ఎవరు పెట్టడానికి? బారికేడ్లు పెట్టడానికి కోర్టు పబ్లిక్ ప్లేస్ ఇది.
లాయర్లు పంపించే పబ్లిక్ ప్లేస్ అండి, సింపతైజర్స్ వస్తారండి.
ఎటువంటి
లిమిటెడ్గా ఎలా చేయమని చెప్తున్నాం.
కాగితపూర్వమైన డాక్యుమెంట్ చూపించకుండా పబ్లిక్ కోర్టుని, ఓపెన్ కోర్టుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా పోలీసులు ఆపటం చేయటం దుర్మార్గం.
సండే కోర్టు వేసుకోరు.
ఇది కోర్టులను కూడా వాళ్ళ స్వప్రయోజనాలకు వాడుకుంటున్నారు, చేస్తున్నారు. భయభ్రాంతులకు గురి చేసి ఇక్కడ ఎటువంటి లిటిగెంట్స్ కానీ అడ్వకేట్స్ కానీ కలవనివ్వకుండా చేస్తున్నారు. ఇది రాజ్యాంగ విరుద్ధంగా చేస్తున్నారు పోలీసులు. ఇది ఎంత మాత్రం ఒప్పుకుండేది లేదు. ఎవరు వచ్చినా సరే మేము లోపలికి రానిస్తాము. అందరూ కూడా రండి, మేము దీన్ని న్యాయపరంగానే ఎదుర్కొంటాం. ఎందుకంటే ఎంఎస్జే గారు కూడా చెప్పారు, మేము ఎటువంటి పర్మిషన్ ఇవ్వలేదని చెప్పారు. ఇది ఎంఎస్జే ప్రిన్సెస్గా వస్తుంది కాబట్టి ఆయన ఎటువంటి పర్మిషన్ ఇవ్వనప్పుడు చేయనప్పుడు వీళ్ళకి ఆపే అధికారం హక్కు లేదు.
సిపి గారు కూడా చెప్పలేదు.
సార్ సాయి గారు, ఫస్ట్ మిమ్మల్ని కూడా అడ్డుకున్న పరిస్థితి. అడ్వకేట్స్ అంటేనే మీరు గొడవ పడిన తర్వాత లోపలికి పంపించారు కదా.
పోలీసులకి ఎవడిచ్చాడండి అధికారం? ఎవరికుంది ఇది? రాజ్యాంగాతీతర శక్తులా? వీళ్ళకి ఏమన్నా రెండు కొమ్ములు ఉన్నాయా? లేకపోతే చంద్రబాబు నాయుడు గారికి సేవలు చేయటం కోసం ఈ పోలీసులను నిలబెట్టారా? ఇక్కడ ఏమన్నా పోలీసులు ఇది ఏమన్నా వ్యవస్థలను మేనేజ్ చేయడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ కూర్చోబెట్టినట్టుంది తప్ప ఈ కోర్టు ప్రిమిసెస్ పోలీసులకి ఎవరికన్నా దారాదత్తం చేశారా, దత్తత ఇచ్చారా? వీళ్ళు ఎవరు అడ్డుకోవటానికి? అటువంటిది ఏమీ లేదు. వీళ్ళ మీద మానవ హక్కుల కమిషన్కి రేపు కంప్లైంట్ చేస్తాం, బార్ కౌన్సిల్లో కూడా వీళ్ళ మీద కంప్లైంట్ చేస్తాం. ఈ పోలీసులు ఎవరు మమ్మల్ని అడ్డుకోవటానికి, రానివ్వబోటానికి వీళ్ళని ఎవరిని మేము క్వశ్చన్ చేయదలుచుకున్నాం.
ఇప్పుడు మేము అడుగుతుంది అదే, పోలీస్ అధికారులను అడుగుతుంది అదే, మీకున్నటువంటి ఏమి ఇచ్చారు, ఎవరు ఇచ్చారు మీకు ఆథెంటికేషన్ అని చెప్పేసి అడుగుతుంటే వాళ్ళు చెప్పలేకపోతున్నారు. వచ్చేటువంటి వాళ్ళని మా బార్ అసోసియేషన్ ప్రిమిసెస్లో వాళ్ళు వచ్చి నుంచుంటానంటే కూడా నుంచోనియకుండా మొత్తం పోలీసులు ఇది చుట్టూరు నాలుగు వైపులా మరి క్లోజ్ చేసేసి బారికేడ్లు పెట్టి ఎవరు రానివ్వకుండా ఏంటో ఇది, ఈ ప్రజాస్వామ్యంలో ఉన్నామా మరి ఏ రాజ్యంలో ఉన్నామా అన్నది అర్థం కావట్లేదు. ఇప్పుడు పోలీసులు ఆపేది ఏంటి? కోర్టులోకి పబ్లిక్ రోజు దగ్గర దగ్గర 5,000 నుంచి 10,000 మంది వస్తూ ఉంటారు, పోతూ ఉంటారు. అట్లాగే మాకు సంబంధించిన క్లయింట్లు ఏదైనా కుదిరితే ఆదివారం పూట శనివారం పూట బార్ ప్రిమిసెస్ దగ్గరికి వచ్చి మాట్లాడుకోవడానికి ఇక్కడ కూర్చుంటాం. దానికి కూడా మీరు వద్దు రిస్ట్రిక్షన్ పెడితే మీ రిమాండ్ లేదనంటే మీరు చేసుకోవాలి, కానీ ఈ రిస్ట్రిక్షన్ చేసేది ఏంటి అర్థం కావట్లేదు.